రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. తలకొండపల్లి బస్టాండ్ ఆవరణలో జాతీయ జెండాను ఎగురవేసి అనంతరం ప్రొఫెసర్ జయశంకర్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి తెలంగాణ అమరులకు నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కుమ్మరి శంకర్ గారు, మాజీ సర్పంచ్ జ్యోతయ్య, మాజీ జడ్పీటీసీ నరసింహ, చంద్రెడ్డి, కటికల శేఖర్, వెంకటేష్, శంకర్ నాయక్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో, మండల కేంద్రంలో, తాలూకా కేంద్రంలో ఈరోజు మన రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా మనందరం కూడా ఈరోజు పార్టీలకు అతీతంగా అందరూ ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామంలో మన జాతీయ జెండా ఎగరవేయడం జరిగింది.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా 10 సంవత్సరాల తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 11 సంవత్సరాలు పూర్తి చేసుకొని 12వ సంవత్సరం ఏడుతున్న సందర్భంగా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు జాతీయ మన రాష్ట్ర పండుగగా గుర్తింపు చేసిన కేసీఆర్ గారి బాటలో మనం ఈ జెండా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాబట్టి గత కొంతకాలంలో కొన్ని శతాబ్దాల నుంచి పోరాడి తెచ్చుకున్న తెలంగాణను సస్యశ్యామలంగా ఉండాలనే ఆలోచనతోని కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించింది.